Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం తోకచుక్క సిరీస్లో పదో ఎపిసోడ్ చెప్పుకుందాం. చతుర్నేత్రుడు తన మీద ఏకాక్షి ప్రయోగించిన మాయోపాయాన్ని గురించి చెప్పేంతలో కొండ దిగువన పెద్ద కోలాహలం బయలుదేరింది. సమరసేనుడు, సైనికులు ఆ ధ్వని వచ్చిన వైపు తలలు తిప్పారు. అప్పటికి సూర్యాస్తమయమై కొద్దిసేపే అయింది. ఆ కొండ ప్రాంతం అంతా నల్లని చీకటి కమ్ముకుంటోంది. సమరసేనుడికి దూరంగా మనుషులు అరవడం తప్ప వాళ్ళు ఎక్కడ ఉన్నది, ఎటుకేసి నడుస్తుంది దృష్టిగోచరం కాలేదు. అంతలో ఏకాక్షి మాంత్రికుడి కంచుకంఠం వినపడింది. కాలభుజంగా కపాల అని అరుస్తున్నాడు ఏకాక్షి. చతుర్నేత్రుడు ఒక్క త్రుటికాలం అటుకేసి దృష్టి సారించి, సమరసేన, ఒకవైపు నుంచి మీ కుండలిని మనుషులు, రెండో వైపు నుంచి ఏకాక్షి వస్తున్నారు. నావ కథ, నాగకన్య కథ నీకు తర్వాత చెప్తాను. ముందు వాళ్ళ కంటపడకుండా తప్పించుకోవడం అన్ని విధాలా మనకు క్షేమమైన పని అన్నాడు. సమరసేనుడికి ఆ పరిస్థితుల్లో అంతకంటే చేయగలిగింది ఏమీ లేదని అర్థమైంది. కుండలిని మనుషులు అనడంలోనే వాళ్ళు ద్రోహి కుంభాండు, వాడి నాయకత్వం కింద ఉన్న ఆటవికులు అని సమరసేనుడికి అర్థమైపోయింది. అదిగో వాళ్ళు ఇటే వస్తున్నారు, కొండెక్కుతున్నారు అంటూ చతుర్నేత్రుడు తన చూపుడు వేలిని కొండ దిగువ ప్రాంతానికేసి ఎత్తాడు. సమరసేనుడు, సైనికులు అటు చూశారు. దాదాపు నలభై యాభై మంది మనుషులు దివిటీ పట్టుకుని అరుస్తూ కొండ ఎక్కుతున్నారు. ఇప్పుడు కర్తవ్యం ఏంటి చతుర్నేత్ర అని అడిగాడు సమరసేనుడు. ఆ ఒక్క కుంభాండుడినే అయితే నా వద్ద ఉన్న ఐదుగురు సైనికులతోనే ఎదుర్కోగలను. సుశిక్షితులైన నా సైనికులు వేసే బాణాల దాటికి ఆ ఆటవికులు నిలబడలేరు. కానీ ఈ ఏకాక్షి సంగతి అనగానే, సరే ఆ ఏకాక్షి పని నాకు వదులు అన్నాడు చతుర్నేత్రుడు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు ఇప్పుడే ఇక్కడే ఈ చీకట్లో కుంభాండుని ఎదుర్కోవడం అంత మంచిది కాదని నాకు అనిపిస్తుంది. పైగా ఏకాక్షి కంటపడితే నీవు చేయాలనుకున్న సంహారం అతనే చేస్తాడు అని అన్నాడు. చతుర్నేత్రుడి అంచనా నిజమని ధ్రువపడేందుకు ఎంతో కాలం పట్టలేదు. ఉత్సాహంతో కేకలు వేస్తూ వస్తున్న ఆటవీకులను ముందుండి నడిపిస్తున్న కుంభాండుణ్ణి ఏకాక్షి ఎదురై అటకాయించాడు. ఇది కథ, ఈ క్షణం ఎప్పుడొస్తుందా అని నేను చూస్తున్నాను అంటూ సమరసేనుడు పట్టరాని సంతోషంతో అన్నాడు. కాని చతుర్నేత్రుడు తలపంకిస్తూ, సమరసేన, తొందరపడి లేనిపోని ఆశలకు పోకు. ధనరాశులతో ఉన్న నావ, నాగకన్య వృత్తాంతం నీకు సరిగ్గా తెలియదు. వాటిని గురించిన నిగూఢ రహస్యం ఆఖరికి నీకు కూడా నేను ముందుగా చెప్పలేను.
పైగా ఏకాక్షి వదరబోతు అయినా బుద్ధిహీనుడు మాత్రం కాదు. ఆ కనపడే పెద్ద బండరాయి వెనుక దాక్కుందాం పదండి అన్నాడు. చీకట్లో తడబడుతూ సమరసేనుడు, సైనికులు చతుర్నేత్రుణ్ణి అనుసరించి నడిచారు. కొద్ది క్షణాల్లోనే వాళ్ళంతా కుంభాండు ఆటవీకులతో ఉన్న చోటుకు దాపులనే ఒక పెద్ద రాతి వెనక దాక్కున్నారు. ఏకాక్షిని చూడగానే కుంభాండు భయకంపితుడయ్యాడు. అతని వెంట వస్తున్న ఆటవికులు పారిపోయేందుకు తయారయ్యేంతలో ఏకాక్షి పకపకా నవ్వుతూ, మీరంతా ఉన్న చోటు నుంచి కదిలారంటే మరణం తప్పదు. నా దృష్టిలో పడిన ప్రాణి నా ఆజ్ఞ లేనిదే కదిలేందుకు వీల్లేదు. కాలభుజంగా, కపాల వీళ్ళని చుట్టుముట్టండి అని ఆజ్ఞ ఇచ్చాడు. వెంటనే కాలభుజంగం ముందుకు దూకి బుసలు కొడుతూ ఆటవీకుల చుట్టూ తిరగసాగింది. కపాలం గాలిలో కదులుతూ వాళ్ళ తలలపై ఆడసాగింది. మీరెవరు? ఈ ప్రయాణం ఎక్కడికి అని గర్జిస్తూ ప్రశ్నించాడు ఏకాక్షి. ఈ ప్రశ్నతో కుంభాండు కుంభాండు తత్రపడ్డాడు. అతనికి నిజం చెప్పాలో లేక అబద్ధం చెప్పి తప్పించుకోవచ్చో తెలిసింది కాదు. ఈ ద్వీపంలో ఉన్న మాంత్రికులను గురించి ఆటవీకుల ద్వారా విన్నా చూడడం మట్టుకు ఇదే మొదలు. నేను ఈ ఆటవీకులకు రాజును, నా పేరు కుంభాండు అని మాత్రం చెప్పగలిగాడు కుంభాండు. మరి ఈ ప్రయాణం అంటూ కన్నెర్ర చేశాడు ఏకాక్షి. ఇక నిజం చెప్పక తప్పదనిపించింది కుంభాండుడికి. ఒకవేళ తాను నిజం దాచినా భయంతో వణికిపోతున్న ఆటవీకులు నిజం చెప్పక మానరు అనుకున్నాడు. ఈ కొండ శిఖరం మీద నుంచి చూస్తే సముద్రంలో ఒక నావ కనబడుతుందని విన్నాను, దాన్ని చూసేందుకు వెళ్తున్నాను అన్నాడు కుంభాండు భయాన్ని అణుచుకుంటూ. ఈ మాటలకు ఏకాక్షి బిగ్గరగా నవ్వాడు. అతనికి ఈ ఆటవీకులు, కుంభాండు ఎక్కడికి వెళ్తున్నారో, ఎందుకు వెళ్తున్నారో తెలుసు. ఈ చీకటిలో కేవలం నావను చూచేందుకు ఈ కొండ శిఖరం ఎక్కుతున్నావు అన్నమాట. ఆహా, నీ తెలివితేటలు అమోఘం. నీకు ఈ అనాగరిక ఆటవీకుల మీద రాజరికం కన్నా దేవతలందరిపైన ఇంద్ర పదవి తగిన పని. నిజం చెప్పు, నీవు ఆ నావలోని ధనరాశుల కోసం కదా బయలుదేరింది అని నిలదీసినట్లు అడిగాడు ఏకాక్షి. కుంభాండు నీళ్లు నములుతున్నట్టు కాసేపు ఊరుకున్నాడు. అవునా కాదా అని ఏకాక్షి మరోసారి గద్దించి అడిగాడు. కుంభాండు నివ్వెరపోతూ అవును అన్నాడు. అప్పుడు ఏకాక్షి శాంత ధోరణిలో ఇలా అన్నాడు. ఈ ద్వీపంలో చాలా రోజుల క్రితం నేను ఐదారుగురు మనుషులను చూశాను. దుస్తుల తీరును బట్టి వాళ్ళు నీలాగే ఉన్నారు. వాళ్ళు నీ మాదిరిగానే ఆ నావలోని ధనరాశుల కోసం బయలుదేరినట్టుంది. నువ్వు ఆ ముఠాకి చెందినవాడివేనా అని అడిగాడు.
అప్పటికి కుంభాండుడికి ఏకాక్షి చూసిన మనుషులు ఎవరన్నది అర్థమైపోయింది. తనకంటే ముందుగా కుండలిని రాజ్యం నుంచి బయలుదేరిన సమరసేనుడు అతని సైనికులు అయి ఉంటారని గ్రహించాడు. అలాంటి భావం కలగ్గానే అతనికి ఒక్కసారిగా భయం, క్రోధం కలిగాయి. వాళ్లను హతమారిస్తే తప్ప తనకు ప్రమాదం తప్పదని అనుకున్నాడు. వారెవరో నాకు తెలుసు అన్నాడు కుంభాండు కోపంగా. వాళ్ళు ఈ ద్వీపం చేరారని తెలిసే నేను వాళ్లను హతమార్చడానికి బయలుదేరాను. ధనాశపరులైన ఆ ద్రోహులు తప్పక ఆ నావ కోసం వెతుకుతూ ఉంటారని నేను అను ఇటు వచ్చాను. దారిలో మీరు తారసపడ్డారు అన్నాడు కుంభాండు నిజాన్ని కప్పిపుచ్చుతూ. వాళ్ల సంభాషణ వింటూ ఉన్న చతుర్నేత్రుడు ఇదే మంచి సమయం అనుకొని ఉలూక నరవానర అంటూ దాక్కున్న చోటి నుంచి బయటికి ఉరికాడు. సమరసేనుడు, సైనికులు బాణాలు ఎక్కుపెట్టి కుంభాండుడి మీద, ఆటవికుల మీద అంబుల వర్షం కురిపించారు. ఉలూక అన్న మాట వినపడగానే ఏకాక్షి నివ్వెరపాటు చెంది చుట్టూ కలియ చూశాడు. బాణాలు తాకిన కొందరు ఆటవీకులు అరుస్తూ కింద పడిపోయారు. కుంభాండు ఉన్న చోటు నుంచి ఒక్క గంతు వేసి కొండ దిగువకు పరిగెత్తసాగాడు. అలా ప్రాణభయంతో పారిపోతున్న ఆటవీకులను, కుంభాండుడిని సమరసేనుడు, సైనికులు వెంబడించారు. చీకటి వల్ల బాణాలు గురిపెట్టి కొట్టేందుకు సైనికులకు వీలు కలగడం లేదు. ఆగండి, ఆగండి అంటూ కుంభాండు ఆటవికులను పారిపోకుండా నిలబెట్టాలని కేకలు వేస్తున్నాడు. ఇక్కడ ఉలూకుడి పేరు విని అదిరిపడిన ఏకాక్షి అంతలోనే స్థిమితపడి కత్తి తిప్పుతూ ఒకటి రెండు అడుగులు ముందుకు వేసి పళ్ళు కొరుకుతూ ఇలా హుంకరించాడు. ఈసరికి నువ్వు వట్టి వాజమ్మవని తెలిసిపోయింది. మంత్ర తంత్ర విద్యల్లో లోకంలో నిన్ను మించినవాడు లేడని గర్వపడే నువ్వు ఈ మానవ మాత్రుల బాణాల సహాయంతో నన్ను జయించాలని చూస్తున్నావు. నీ మిత్రులందరినీ నరికి పోగులు పెట్టేందుకు ఈ ఆటవికులు చాలు అన్నాడు. చతుర్నేత్రుడు రెప్పవాల్చకుండా ఒక్క క్షణకాలం పాటు ఏకాక్షి వంక చూస్తూ ఊరుకున్నాడు. కొండ కింద కుంభాండుడి కేకలు, ఆటవీకుల అరుపులు వినపడుతున్నాయి. ఒకవేళ సమరసేనుడికి ఏదైనా ప్రమాదం కలగనున్నదేమో అన్న అనుమానం కలిగింది చతుర్నేత్రుడికి. అతను వెంటనే అక్కడికి వెళ్ళడం మంచిదనుకున్నాడు. ఏకాక్షి, నీ వదరబోతు మాటలకు జవాబు చెప్పే తీరిక నాకు లేదు. అంతేగాక మన భృత్యుల మధ్య పోరాటం వల్ల కలిగే ఫలితం కూడా ఏమీ లేదు. నీ కత్తులు కటార్లు నన్నేమీ చేయలేవని నీకు తెలియంది కాదు. ఆ రోజు వస్తుంది, నువ్వో నేనో తేలిపోతుంది. అప్పటి వరకు కేవలం మాటల వల్ల లాభం లేదు అన్నాడు చతుర్నేత్రుడు.
ఆ వెంటనే తన కుచ్చుటోపీని చేతితో తాకాడు. మరుక్షణంలో అతను సమరసేనుడికి కుంభాండుడికి జరుగుతున్న భయంకరమైన కత్తి యుద్ధం దగ్గరికి వచ్చాడు. ఒకవైపున ఆటవీకులు బరిసెలు ఈటెలు విసురుతూ ముందుకు వస్తున్నారు. సమరసేనుడి సైనికులు తమ బాణాలతో వారిని గాయపరుస్తూ ముందుకు రాకుండా ఆటంకపరుస్తున్నారు. ఇక సమరసేనుడు, కుంభాండు ఆ యుద్ధరంగం మధ్య కత్తులతో పోరాడుతున్నారు. అప్పటికి చంద్రోదయమై చక్కటి వెన్నెల కాస్తోంది. గాయపడిన కొందరు ఆటవీకులు ఆహాకారాలు చేస్తున్నారు. ఆ ప్రాంతం అంతా అరుపులతో కేకలతో ప్రతిధ్వనించిపోతోంది. చతుర్నేత్రుడు ఈ పరిస్థితుల్లో ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాడు. కొద్దిసేపట్లో అక్కడికి ఏకాక్షి వచ్చి తీరుతాడని అతనికి తోచింది. కనుక ఈ లోపలే కుంభాండుణ్ణి ఆటవికుల్ని హతమార్చడం మంచిదనుకున్నాడు. ఒకవేళ అది సాధ్యం కాకపోతే సమరసైనికుల్ని సైనికులనైనా సురక్షిత ప్రదేశాలకు చేర్చి తర్వాత పరిస్థితి ఆలోచించడం ఉత్తమం అనుకున్నాడు. కానీ ఇంతలో భయంకరమైన తోడేళ్ల అరుపులు వినపడ్డాయి. వెన్నెల రాత్రి ఆహారం కోసం బయలుదేరిన తోడేళ్ల గుంపు నెత్తురు వాసన పసిగట్టి అటే పరిగెత్తి వస్తోంది. తోడేళ్ల గుంపు అరుస్తూ కొండరాళ్ల మీద నుంచి చెట్ల పొదల్లో నుంచి పరిగెత్తి రావడం అందరూ చూశారు. యుద్ధం చేసి శత్రువులను హతమార్చే లోపల ఆ గుంపు తమనే హతమార్చగలదని అందరూ గ్రహించారు. వెంటనే పోరాడుతున్న ఆటవీకులు, సైనికులు పోరాటం మానేసి అక్కడి నుంచి పారిపోసాగారు. కుంభాండు, సమరసేనుడు కూడా పోరాటం మాని వాళ్ళ వాళ్ళ అనుచరులు పారిపోతున్న దిక్కుకేసి పరుగు ప్రారంభించారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ ఎండ్ అయింది. నెక్స్ట్ ఎపిసోడ్ కూడా రేపు ఇదే టైంకి నేను అప్లోడ్ చేస్తాను. ఒకవేళ ముందు ఎపిసోడ్లు మీరు వినాలి అనుకుంటే ఆ ప్లేలిస్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది కూడా మీరు ఒకసారి వింటే అసలు మొత్తం ఏంటి అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.